నమస్తే, welcome to our channel. Parakamani లెక్కింపును AI technology use చేసి కొనసాగించమని చెప్పి హైకోర్టు కొన్ని కీలక ఆదేశాలు ఇచ్చింది. మరి ఇది పాసిబుల్ అవుతుందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ పరకామణి కేసు ఓ చిన్న కేసులా చూడకూడదు దీన్ని అని చెప్పి వ్యాఖ్యానిస్తూనే ఈ లెక్కింపు ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ఏఐ టెక్నాలజీ యూస్ చేసి చేయండి అని చెప్పి నిన్న హైకోర్టు కొన్ని కీలక ఆదేశాలు ఇచ్చింది సార్. మరి ఏఐని ఉపయోగించి పరకామణి లెక్కింపు పాసిబుల్ అవుతుందంటారా?
ఇక్కడ ఏంటంటే ఈ పరకామణి అనేది ఇది ఒక పెద్ద ఇష్యూ. ఇదివరకు ఈ పరకామణి లెక్కింపు ఇది టెంపుల్ ప్రెమిసెస్ లోపలే ఉండే, మనం అదంతా కూడా ఓపెన్గా కనపడుతూ ఉండే, అంటే ప్రొటెక్షన్ ఉండేది కానీ బట్ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత భక్తులు చూస్తూ ఉండేవాళ్ళు. భక్తులు అక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేవాళ్ళు, అక్కడ ఆగి నిలబడి చూసేవాళ్ళు, అట్లా ప్రదక్షిణ చేసుకొని బయటికి వెళ్ళిపోయేవాళ్ళు. ఇది ఈ క్రమం ఉండేది అనమాట అక్కడ. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి టైంలో ఏం జరిగింది అంటే, పరకామణికి అక్కడ స్థలం సరిపోవటం లేదు అని ఒక కారణంతో దాన్ని తీసి టెంపుల్ బయట పెట్టారు. పరకామణి బిల్డింగ్ కాంప్లెక్స్ సపరేట్గా కట్టి అందులో పెట్టారు. ఇది నాకు తెలిసి పరకామణికి సంబంధించిన ఒక ఆ డబ్బులేంటి, వెంకటేశ్వర డబ్బులు, వేరే ఊరికే ఏదో డబ్బులు వచ్చినాయి ఆ డబ్బులు లెక్క పెడతాం అనేది కాదు. ఇవి వెంకటేశ్వర స్వామి డబ్బులు వెంకటేశ్వర స్వామి సమక్షంలో కాకుండా మీరు బయట ఎట్లా చేస్తారు అనేది అదొక అంటే ప్రధానమైన ఇష్యూ అది.
అంటే పరకామణిలో చోరీ చేయడం అనే ఉద్దేశం ఉంది కాబట్టి దాని
నేను అంత మాట నేను అనను. కానీ ఏంటి అంటే ఇప్పుడు పోటు అంటారు, లడ్డు తయారీ కేంద్రం పోటు. పోటు టెంపుల్ ప్రెమిసెస్ లోపలే ఉంటుంది, ఆ ప్రాకారం లోపలే ఉంటుంది, ప్రాంగణం లోపలే ఉంటుంది. మీరు పర్వాలేదు మేము కిచెనే కదండి బయట పెడతాము అంటే దానికి పోటు అన్న పేరు, దానికి సంబంధించిన కార్యక్రమాలు, రకరకాల వ్యవస్థలు ఉంటాయి అక్కడ. అది వెంకటేశ్వర స్వామికి సంబంధించింది. అందుకని పోటుని బయటికి తీసుకురావాలని చాలా అంత ముందర చాలా కాలం చాలామంది ప్రయత్నాలు కూడా చేశారు. కాకపోతే ఏంటి అంటే అందరూ ఏం చెప్పారంటే, మరి వెంకటేశ్వర స్వామి లడ్డు పవిత్రత ఎట్లా వస్తుంది, టెంపుల్ బయట చేస్తే మీకు పవిత్రత ఎట్లా వస్తుంది, రాదు అని చెప్పి చాలామంది ఆపారు. Same case with Parakamani.
పరకామణి కూడా వెంకటేశ్వర స్వామి డబ్బుల్ని వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కాకుండా వేరే చోట లెక్క పెట్టడం అనేదే మరి అంటే అఫ్కోర్స్ పండితులు చెప్పాల్సిన విషయం. నేనేంటంటే ఒక వెంకటేశ్వర స్వామికి సంబంధించిన భక్తుడిగా ఈ పరకామణిని బయటికి తీసుకొచ్చి పెట్టడం అనేది అది నాకైతే నచ్చలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ పరకామణికి సంబంధించి సీసీ కెమెరాలు అప్పుడు ఉండేవి. ఏదో జగన్మోహన్ రెడ్డి నేనే పెట్టాను నేనే పెట్టానని చెప్తున్నాడు, కానీ టెంపుల్ ప్రెమిసెస్లో పరకామణి ఉన్న సమయంలో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇక్కడ వ్యవస్థ మొత్తం కూడా అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో దీన్ని ఒక కమర్షియల్ ప్రాజెక్ట్ లాగా చూడటం వల్ల వచ్చిన సమస్య ఇది. ఈ పరకామణిలో మొత్తం నేను సీసీ కెమెరాలు పెట్టాను, నేను ఆధునిక సౌకర్యాలు కల్పించాను అని జగన్మోహన్ రెడ్డి చెప్పటము అది ఎంత దురదృష్టకరం అంటే, నీకు ఆధునిక సౌకర్యాలు కల్పించేదేంటి? నీకు వెంకటేశ్వర స్వామి గుడి కొంచెం మరి సన్నగా ఉందని వెడల్పు చేస్తావా? తప్పు కదా. అందుకని కొన్ని ఆచారాల ప్రకారం, కొన్ని సాంప్రదాయాల ప్రకారం జరగాల్సిన వాటిని ఇబ్బంది అయినా నువ్వు కంటిన్యూ చేయాల్సిందే. అది నేను చెప్పబోతున్న పాయింట్. ఎప్పుడైతే పరకామణి బయటకు వచ్చేసిందో, బయటకు వచ్చిన తర్వాత ఇటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయటానికి ఎవడన్నా పాపభీతి, అందరికీ పాపభీతి ఉండాలి, మరి కొంతమందికి పాపభీతి ఉండదు కదా. అటువంటి పనులు అక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, పరకామణిని అంటే ఇప్పుడు మళ్ళీ టెంపుల్ లోపలికి తీసుకొస్తారా అంటే మరి అది సాధ్యం కాకపోవచ్చు నాకు తెలిసి. ఇక్కడ పరకామణికి సేవకుల్ని వాళ్ళని డిప్పు ద్వారా ఎంపిక చేసుకుంటారు, సెలెక్ట్ చేసుకుని డిప్పు ద్వారా సేవ, శ్రీవారి సేవ చేయటానికి డిప్పు ద్వారా ఎంపిక చేసుకున్న తర్వాత ఈ చీఫ్ విజిలెన్స్ ఆఫీసరు వాళ్ళని ఆ సేవకుల్ని ఒక్కొక్క చోట ఒక్కొక్క డ్యూటీలో వేస్తూ ఉంటారు. అందుకని ఎవరికి పరకామణి డ్యూటీ పడుతుందని కూడా ముందర తెలియదు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే, ఈ పెద్ద జీయర్ మఠానికి సంబంధించిన వాళ్ళు చిన్న జీయర్ మఠానికి సంబంధించిన రిప్రజెంటేటివ్స్ ఉండాలి. అంటే వాళ్ళు పరకామణి లెక్కింపు దగ్గర, ఎందుకు అంటే వాళ్ళు ఇదివరకు చాలా కాలం కిందట మిరాసీ వ్యవస్థ ఉండేది, మిరాసీదారుల వ్యవస్థ.
పరకామణి లెక్కింపు దగ్గర.
అందులో వెంకటేశ్వర స్వామికి వచ్చిన డబ్బుల్లో వాళ్ళకి వాటా ఉండేది. సో ఆ సాంప్రదాయానికి కొనసాగింపుగా పెద్ద జీయరు మఠము చిన్న జీయరు మఠానికి సంబంధించిన రిప్రజెంటేటివ్ ఈ పరకామణి దాంట్లో పార్టిసిపేట్ చెయ్యాలి అని ఉంటుంది. వాళ్ళు ఈ పెద్ద జీయరు మఠం కానీ చిన్న జీయరు మఠం కానీ ఫిక్స్డ్ రిప్రజెంటేటివ్నే రోజు పంపిస్తున్నారు.
ఎంప్లాయీస్ ఉంటారు, ఇంకా మిగిలిన ఎంప్లాయీస్ ఉంటారు కదా. ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా కొంతమంది ప్రమోషన్ల మీద వచ్చి ఆ ప్లేస్కి వచ్చేవాళ్ళు. దీని ఇన్ఛార్జి ఏఈఓ ఉన్నాడు అనుకోండి, అతనికి సంబంధించి అతను మామూలు is a regular employee. వాళ్ళు పరకామణి సైట్లో ఉండరు, వాళ్ళు వాళ్ళ ఛాంబర్లో వాళ్ళు కూర్చొని ఉంటారు అన్నమాట. ఇక్కడ పర్మనెంట్ ఎంప్లాయీస్ని వాళ్ళని ఉంచకూడదు, పాయింట్ నెంబర్ 1. లేరు, ఇప్పుడు లేరులే, అంటే ఉంచకూడదని ప్రత్యేకంగా ఇప్పుడేం తీసుకోవాల్సిన పని లేదు, లేరు అక్కడ. ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే సేవకులన్నీ కూడా రోజు మార్చాలి. రోజు మార్చటం ఒకటి. తర్వాత ఈ విజిలెన్స్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో కూడా వాళ్ళని కూడా ఒక 3 days 4 days కల్లా మార్చే విధానాన్ని ఒకటి తీసుకురావాలి. ఇంకొకటి ఇక్కడున్న ఇంకొకటి ఏంటి అంటే ఈ టీటీడీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ పరకామణి పోస్ట్ కానీ, కళ్యాణకట్ట అంటే తలనీలాలు ఇచ్చే అక్కడ ఉండే పోస్టులు కానీ, నిత్యాన్నదానం పోస్టులు కానీ, ఈ మూడు పనిష్మెంట్ పోస్టుల కింద చూస్తారు. మామూలు వేరే పోస్టుల్లో మరి వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది అనుకుంటా. ఈ పరకామణి పోస్టు లేకపోతే నిత్యాన్నదానం పోస్టు, కళ్యాణకట్ట పోస్టుల్ని పనిష్మెంట్ పోస్టులుగా చూస్తారు. అది మరి అది ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఆ పరిస్థితిని మార్చాలి. అంటే హైలీ ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని ఎవడో వాడు నాకు తెలుసు, వీడు నాకు తెలుసు, ఆ మంత్రితో చెప్పిస్తా, ఈ ఎమ్మెల్యేతో చెప్పిస్తా, లేకపోతే ఆయనతో చెప్పిస్తా, ఈ ట్రస్టీతో చెప్పిస్తా, ఇట్లా రకరకాల పైరువీలు చేసుకొని పోస్టుల్లోకి వస్తారు కదా. నేననే పాయింట్ ఏంటంటే ఆ క్యాడర్ ఏదో ఉంటుంది కదా, ఇప్పుడు ఏఈఓ క్యాడర్ ఉందనుకోండి, ఆ క్యాడర్ వాళ్ళందరినీ కూడా ఈ పరకామణి, కళ్యాణకట్ట, నిత్యాన్నదానం, మిగిలిన ప్లేసులు వీటన్నిటిలో కూడా తిప్పేలాగా ప్లాన్ చేయాలి. అంటే ఎవడికి అది పనిష్మెంట్ కాదు, అది స్వామివారి సేవ, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నీకు జీతం ఇస్తున్నారు, అందుకని పనిష్మెంట్ లాగా భావించకూడదు పరకామణి దాన్ని. దానికోసం ఈ ఇన్ఫ్లుయెన్స్ చేయించే వాళ్ళని ఐడెంటిఫై చేసి నీ సర్వీసులో నువ్వు నీ 3 years స్పాన్లో నువ్వు పరకామణిలో చేసావా చేయలేదా, పరకామణిలో నువ్వు కళ్యాణకట్టలో పనిచేసావా లేదా, కళ్యాణకట్టలో చేయి అని ఇటువంటి నిబంధనలు పెట్టుకుంటే తప్ప అంటే ఇది ఒక పనిష్మెంట్ ప్రాంతము, మనకి ఇక్కడేమి ఆదాయం రాదు అన్న భ్రమ పోగొట్టాలి అందరికీ, ఎంప్లాయీస్ అందరికీ కూడా. సో దానివల్ల ఏమవుతుంది, మీరు టెంపుల్లోనో లేకపోతే ఆ క్యూ కాంప్లెక్స్లోనో ఉండి, లేకపోతే టికెట్ల అమ్మకం దగ్గర ఇవి ఇటువంటి కార్యక్రమాలన్నీ ఉంటాయి కదా, ఆ స్టోర్స్లోనో ప్రొక్యూర్మెంట్ సెంటర్లోనో ఆదాయం వచ్చేవి ఉంటాయి కదా. మనం చూసాం కదా ఆ నెయ్యి కేసులో మొత్తం అందరూ సెల్ ఫోన్ ఒకటి తీసుకున్నాడు, గోల్డ్ చైన్ ఒకటి తీసుకున్నాడు, ఇటువంటి కార్యక్రమాలన్నీ. అందుకని ఇవన్నీ కూడా ఈ పోస్టులు రొటేషన్లో వేసుకోవటం అనే విధానాన్ని, రోస్టర్ విధానాన్ని ఒకటి టీటీడీ ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉన్నది. ఈ ఎవరైతే పరకామణి కౌంట్ చేస్తారో వాళ్ళని కూడా రోజు మార్చాల్సిన అవసరం ఉంది. అంటే డిప్పులో వచ్చే సేవకుల్ని వాళ్ళని కూడా రోజు మార్చాల్సిన,
ప్రస్తుతం రోజు మార్చట్లేదా సార్ వాళ్ళని డిప్లో?
రోజు మారుస్తారు. ఏ రోజుకి ఆ రోజు ఆ చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ డ్యూటీ వేస్తాడు. నేను అనేది ఏంటంటే దాన్ని ఒక రోస్టర్లోకి తీసుకురావాలి అంటున్నాను నేను. ఇటువంటి నియమ నిబంధనలన్నీ కూడా ఒక పక్కడ్బందీగా మనం అమలు చేసుకోగలిగితే, అంటే పరకామణి ఒక్క పరకామణే కాదు, శ్రీవారి సేవ చేయటానికి కొన్ని కొన్ని వేల మంది పోటీ పడుతూ ఉంటారు. అందుకనే లక్కీ డిప్పు తీస్తారు. లక్కీ డిప్పు తీస్తే అందులో పేరు వస్తే వాళ్ళు పరమానంద భరితులు అయిపోతారు. అటువంటి విధానం మన దగ్గర ఉన్నప్పుడు, సేవకులు మనకి రెడీగా ఉన్నప్పుడు ప్రతిరోజు మార్చుకోవాలి. ఆయన ఇక్కడ మీకు ఆ లెక్కించటం దాన్ని అంతా కూడా టెక్నికల్ సబ్జెక్ట్ కదండి అనొచ్చు. ఏముంది దానికి ట్రైనింగ్, పెద్ద పెద్ద వాటికే ట్రైనింగ్ ఇస్తున్నారు, దానికి ట్రైనింగ్ ఇవ్వటం పెద్ద విషయమేం కాదు. ఆ పని ఒకటి చేయాలి. హైకోర్టు ముఖ్యంగా చెప్పింది ఏంటి అంటే ఈ ప్రిస్కింగ్ అంటే మొత్తం మనుషుల మొత్తాన్ని ఫిజికల్గా తడవటం, చేత్తో తడవటం, వాళ్ళ డ్రెస్సు ఎక్కడన్నా మొత్తం చూడటం, ఇదంతా కూడా ఉంటుంది. ఇదంతా కూడా ఇన్హ్యూమన్ అనేది కోర్టు అభిప్రాయం. అందుకని ఏఐ టెక్నాలజీ ఉపయోగించాలి అంటారు. అది నా ఉద్దేశంలో ఏఐ టెక్నాలజీ అక్కడ మరి ఉపయోగపడుతుందో లేదో నాకైతే డౌటు. ఏఐ టెక్నాలజీతోటి అది అయ్యే పని కాదనేది నా ఉద్దేశం. ఇప్పటికే చాలా చాలా రకరకాలు మనం చూస్తున్నాం కదా, డాలర్లు వస్తాయి, లేదు దీనార్లు వస్తాయి, ఈ రకరకాలు వస్తాయి అన్నమాట. అవన్నీ వస్తాయి, నోట్లు వస్తాయి, రకరకాల నోట్లు వస్తాయి. ఒక నోటు మొత్తం ఇంత ఉండజుట్టి పెడతారు, ముడుపు గట్టి వేస్తారు. ఆ ముడుపు విప్పదీసి అందులో తీసి కాయిన్స్, నోట్లు సపరేట్ చేయాలి, రకరకాల పనులు ఉంటాయి. I think ఇదంతా కూడా ఏఐ తోటి పాసిబుల్ కాదేమోనని. ఈ పరకామణికి సంబంధించిన దీన్ని మాత్రం ఇప్పుడు సీరియస్గా అందరూ చూడాల్సిన అవసరం ఉన్నది. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే, మెయిన్గా మీరు ఎక్కడైతే ఈ పరకామణి బిల్డింగ్ ఉన్నదో ఆ పరకామణి బిల్డింగ్ దాకా స్వామివారి హుండీ తీసుకురావటానికి మీరు ఏం చేస్తారో వాళ్ళు అక్కడి నుంచి ఈడ్చుకుంటూ వస్తారు. ఈడ్చుకుంటూ వస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో 2-3 సందర్భాల్లో హుండీ పడిపోయింది. స్వామివారి ప్రధాన ద్వారం దగ్గర పడిపోయింది మొత్తం, సింహద్వారం దగ్గర పడిపోతే మళ్ళీ అవన్నీ తీసి మళ్ళీ అందులో వేసి తీసుకొచ్చారు. అందుకని ఇవన్నీ ఇటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా టేకప్ చేయాలి. స్వామివారి హుండీలు అక్కడి నుంచి పరకామణి బిల్డింగ్ దగ్గరికి తీసుకురావటానికి సపరేట్ వ్యవస్థ పెట్టుకోవాలి. తీసుకొచ్చి హుండీ తీసుకొచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చి వ్యాన్లల్లో వేసి ఆ వ్యాన్లు తీసుకెళ్ళి అక్కడ దించి అన్లోడ్ చేసి ఇటువంటి కార్యక్రమాలు లేకుండా అది ఆటోమేటిక్ వ్యవస్థ ఎట్లా చేయాలి ఏంటి అనేది దాని మీద కొంచెం టెక్నికల్ సబ్జెక్ట్ కాబట్టి నిపుణులు దీని మీద ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏఐ టెక్నాలజీ వాడటం అనేది అది మరి ఇప్పట్లో సాధ్యం కాకపోవచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.